Samskruthi T V ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఎండాకాలం సూర్యుడి యొక్క భగభగల నుంచి ఉపశమనం కోరుకునేటువంటి భాగంగా ఎప్పుడు వర్షాలు వస్తాయా సెదతీరుదామా అనేటువంటి తరుణంలో మనం చకోర పక్షుల మాదిరిగా నైరుతి ఋతుపవనాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇది సహజ సిద్ధమైన మానవుని యొక్క జీవన శైలి, ఆలోచన విధానం. ఆ సమయం ఆసన్నమైంది. మిథున రాశిలోనికి బృహస్పతి ప్రవేశం కారణంగా భారతదేశంలో నైరుతి ఋతుపవనాల ప్రభావం ఎలా ఉండబోతుంది? It's purely meteorological subject including to astrology. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుభగ్రహమైన గురుడు అతివేగంగా కదులుతూ కొన్ని పాపగ్రహాలు ఒకేసారి తిరోగమనంలోకి కదులుతూ వర్షపాతంలో అడ్డంకులు కలిగిస్తాయి. దీని ప్రభావం వలన జూన్ నుండి సెప్టెంబర్ నెల వరకు నైరుతి ఋతుపవనాల ప్రభావం కాలంలో శని మీనరాశిలో తిరోగమనంలో ఉంటుంది. జూన్ ఏడు వరకు కుజుడు జలతత్వ రాశి అయిన కర్కాటక రాశిలో సంచారం చేయడం వలన మొదట కొన్ని రోజులు మంచి వర్షాలు కురిసే అవకాశం నిక్కచ్చిగా ఉంది. ఇది భారతదేశంలో వర్షపాతాన్ని, ప్రతికూల ప్రభావాన్ని కూడా చూపు చేస్తుంది. అంతేకాకుండా గుజరాత్, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు కూడా వర్షపాతం అసాధారణంగా మారడం జరుగుతుంది. ఇకపోతే ఈ మే నెల చివరి వారంలోగా కొంత తేలికపాటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం వృషభ సంక్రాంతిలో గ్రహస్థానం అనుకూలంగా ఉండడం వల్ల వృషభ రాశిలోనికి సూర్యుడు ప్రవేశించడం కారణంగా దక్షిణ భారతదేశంలోని నైరుతి ఋతుపవనాలు సకాలంలో ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. మే పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి భారత కాలమానం ప్రకారం పదకొండు గంటల యాభై మూడు నిమిషాలకు సూర్యుడు మిథున రాశిలోనికి ప్రవేశించిన కొన్ని గంటలకు ముందే బృహస్పతి మిథున రాశిలోనికి ప్రవేశించాడు. వేగంగా పయనించే ఈ బృహస్పతి గ్రహాల వలన అనేక ప్రకృతి వైపరీత్యాలను తీసుకొస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా వేసవి కాలంలో కర్కాటక రాశిలో కుజుడు నుండి త్రికోణంలో మీనరాశిలో ఉంటాడు. సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశించే సమయంలో చంద్రుడు జల సంబంధమైన వృశ్చిక రాశిలో ఉంటాడు. ఇది తమిళనాడు మరియు కేరళ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం బలంగా ఉందని గోచరిస్తుంది. కర్కాటక రాశిలో కుజ ప్రభావం వలన నాగపూర్, రాయపూర్, నాసిక్, భూపాల్ మొదలైన నగరాల్లో చుట్టూ భారతదేశంలోని మధ్య ప్రాంతంలో తేలికపాటి జల్లులు కురిసేటువంటి అవకాశం కూడా గోచరిస్తుంది. ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం, ఈ గ్రహ గమనాలు రైతులకు ఎలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయో తెలుసుకుందాం. బృహత్ సంహిత యొక్క సస్య జాతక అధ్యాయం ప్రకారం సూర్యుడు వృషభ రాశిలో ప్రవేశించే సమయంలో సూర్యుడు నుండి రెండు పన్నెండవ ఇంట్లో సహజ శుభగ్రహాల వలన రైతులకు వేసవి పంటలకు మంచి ధర పొందుతారు. ఇది ఒక శుభ పరిణామమే. భారతదేశంలో మొక్కజొన్న, నూనె, పప్పు ధాన్యాలు మరియు మిల్లెట్స్ వంటి చిరుధాన్యాలు మంచి ధర వచ్చేటువంటి అవకాశం ఉంది. శని మీనరాశిలో ఉన్నందున బృహత్ సంహిత ప్రకారం శని మరియు రాహువు చిరుధాన్యాలకు కారకులవుతారు కాబట్టి దక్షిణ భారతదేశంలోని వరి, పప్పు ధాన్యాలకు రైతులకు సకాలంలో ముందస్తు వర్షాలు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది కూడా రైతాంగానికి శుభ సూచకమే అని చెప్పవచ్చు. సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశించే సమయంలో శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నందున కాఫీ మరియు సుగంధ ద్రవ్యాల ఉత్పత్తులు బాగా పెరగడంతో పాటు బాగా ధరలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. వృషభ సంక్రాంతిలో ఒక అద్భుతమైన గ్రహాల కలయిక దక్షిణ భారతదేశం రైతులకు ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే అయితే ఇది ఒక పెద్ద తుఫాను ప్రమాద కారణంగా కూడా కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు సాధారణంగా జూన్ ఒకటవ తేదీన ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం ప్రధాన గ్రహ శని జలతత్వ రాశి అయిన మీనరాశిలో ఉండడం చేత మరియు కుజుడు కూడా కర్కాటక రాశిలో ఉండడం చేత ఇవి భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు త్వరగా ప్రవేశించడానికి అనుకూలంగా ఉంటుంది. జ్యోతిష్య వాతావరణ శాస్త్రీయ గ్రంథాల్లో మేషం, వృషభం, మిథునం, సింహం, కన్యా మరియు ధనుర్రాశులు పొడి రాశులుగా, అంటే ఆ రాశులలో నీటి తత్వం తక్కువగా ఉంటుందిగా గుర్తించడం జరిగింది. కర్కాటకం, మకరం మరియు మీనం వంద శాతం జలతత్వరాశులే. వృశ్చికం, తుల మరియు కుంభం కూడా తేలికపాటి నీటి శాతాన్ని కలిగి ఉంటాయి. గ్రహాలలో కుజ, శని, సూర్యుడు, కేతువు నీటి సాంద్రత తక్కువగా ఉన్న పొడి గ్రహాలు, అంటే నీటి శాతం తక్కువగా ఉండే గ్రహాలు. రాహువు వాయుతత్వము కలిగినటువంటి గ్రహం, అంటే గాలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాల్లో రాహు ప్రభావం చేత మేఘాలు ఆడంబరంగా ఉన్న ఒక రాహు ప్రభావం చేత గాలి చేత వర్షాభావ ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. బృహస్పతి, చంద్రుడు, శుక్రుడు మరియు బుధుడు జలానికి సంబంధించిన రాశులు. కుజుడు సింహరాశిలోనికి ప్రవేశించి ప్రవేశించినప్పుడు ఉత్తర భారతదేశంలోని చాలా విమాన ప్రయాణాల్లోనూ, విమానాశ్రయాల్లోనూ, ఎడారి ప్రాంతాల్లోనూ, ముఖ్యంగా రాజస్థాన్ ప్రాంతం మరియు ఢిల్లీ ఎన్సిఆర్, ఉత్తరప్రదేశ్, పంజాబ్ మరియు హర్యానాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణ తరంగాలు ఎక్కువగా ఉంటాయి. సింహంలో కుజుడు ప్రభావం వలన గుజరాత్ మరియు మధ్య భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో కూడా కొంత పొడి వాతావరణం ఉంటుంది. రాయపూర్, నాగపూర్ మరియు మధ్య భారతదేశంలో కొన్ని నగరాలలో నైరుతి ఋతుపవనాలు కొంత ఆలస్యంగా ప్రవేశిస్తాయి. జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట పదమూడు నిమిషాల ఢిల్లీ కాలమానం ప్రకారం బుధుడు మీనరాశిలో ఉండడం వలన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సకాల వర్షపాతాలు నమోదు కావడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
బీహార్ మరియు జార్ఖండ్ ప్రాంతాల్లో కూడా ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు సకాలంలో ప్రారంభమవుతాయి. జూన్ నెల, జూలై నెలలో శనిపై కుజుడు సంచరించే అంశ అంశం దేశంలోని కొండ ప్రాంతాల్లో అస్తవ్యస్తమైన వర్షపాత కారణంగా కూడా విధ్వంసం సృష్టించవచ్చు. మీనరాశి ద్వారా సూచించబడిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో జూన్ జూలై నెలలో తుఫాను లేదా పెద్ద సుడిగాలి ప్రభావం వలన, తుఫానుల వలన తీవ్ర నష్టాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. జూన్ ఆరు నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కుజ సంచారం సింహరాశిలో ఉండడం చేత ఇది సౌరాష్ట్ర మరియు మరాఠావాడ ప్రాంతంలో వర్షపాతం తీవ్ర అలజడి వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం జూన్ జూలై నెలల్లో గుజరాత్ మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. జూలై ఇరవై ఎనిమిది నుండి సెప్టెంబర్ పదమూడు వరకు కుజుడు కన్యారాశిలో ఉండడం చేత ఆ సమయంలో కుజుడు మీనరాశిలో ఉండి శనికి వ్యతిరేకంగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో దేశంలోని అనేక ప్రాంతాల్లో అస్థిర వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జూలై పదహారున సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో ఢిల్లీ, పంజాబ్, హర్యానా మరియు రాజస్థాన్ వంటి ఉత్తర భారతదేశంలో కొంతమేర మంచి వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ కుజుడు, బుధుడు, కేతువు సూర్యుడు బుధుడు కంటే ముందు ఉంటాడు కాబట్టి ఈ సంవత్సరం జూలై పదహారు నుండి ఆగస్టు పదిహేను వరకు వర్షపాతం సాధారణం కంటే తక్కువగానే ఉంటుంది. జూన్ జూలై నెలల్లో ఉత్తర భారత ప్రాంతంలో చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉండడం ఈ సంవత్సరం సాధారణ ప్రజలను ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. సూర్యుడు తన చలనంలో వేగంగా ప్రయాణం చేయడం వలన పన్నెండవ స్థానంలో బృహస్పతి స్థానం మరియు శని తిరోగమన చలనం దేశంలో పలు చోట్ల క్రమరహితంగా అంటే గాడి తప్పిన వర్షాలు కురిసే అవకాశం ఉంది.
దీనికి ఆధారం ఏంటి? భవిష్య ఫలభాస్కర అనే గ్రంథంలో గ్రహయోగ ప్రకరణంలో పేజీ నెంబర్ ఇరవై ఎనిమిది నాలుగవ శ్లోకంలో ఇలా ఇవ్వబడింది. శని మరియు కుజుడు తిరోగమనంలో ఉండి శుభగ్రహాలు మరియు గురు శుక్రులు మరియు బుధులు వేగంగా కదులుతుంటే అది రాజులకు మరియు ఆ రాజ్య ప్రజలకు వర్షపాతం కరువై భయాన్ని, అతివృష్టిని, అనావృష్టిని కలుగచేస్తుంది. అదే ఫలభాస్కర గ్రంథ యోగ గ్రహ ప్రకరణంలో ఐదవ శ్లోకంలో బృహస్పతి వేగంగా కదులుతూ ఉంటే భూమి మీద పడిన నీరు కనిపించదు, అంటే అది అకాల వర్షపాతాన్ని నాశనం చేస్తుంది అని అర్థం. జూలై ఇరవై ఎనిమిదవ తర్వాత కన్యారాశిలో కుజుడు వర్షపాతానికి ఆటంకాన్ని సృష్టిస్తాడు. ఇరవై ఎనిమిదిన సంచార కుజుడు కన్యారాశిలోనికి ప్రవేశించిన తరువాత ఇది దక్షిణ ద్వీపకల్పాన్ని సూచిస్తుంది. ఆగస్టు నెలలో దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా కర్ణాటకలో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఆగస్ట్ నెల తొమ్మిదవ తేదీన పౌర్ణమి సమయంలో ఉత్తర భారతదేశంలో కొండ చర్యలలో కొండ చర్యలు విరిగి పడడం లేదా మధ్యస్థాయి భూకంపం సంభవిస్తుంది. దీనివలన ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సెప్టెంబర్ ఏడు ఎనిమిదిన సంపూర్ణ చంద్రగ్రహణం ఉత్తర భారతదేశం, పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్, సింధు, హిందూ ప్రాంతాల్లో రిక్టర్ స్కేలుపై ఏడు లేదా అంతకంటే ఎక్కువ పరిణామాల్లో రెండు భూకంపాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ఋతుపవనాల సమయంలో వర్షపాతం దీర్ఘకాలిక సగటులో తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఉంటుంది. బీహార్, గుజరాత్, మహారాష్ట్ర మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఈ సంవత్సరం సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం జూలై తొమ్మిది నుండి ఆగస్టు ముప్పై వరకు దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం ఉంటుంది.
సెప్టెంబర్ నెలలో దక్షిణ ద్వీపకల్పం, గుజరాత్, మహారాష్ట్ర మరియు కర్ణాటక ప్రాంతంలో పొడి వాతావరణం మరియు తక్కువ వర్షపాతం ఉంటుంది. చివరిగా ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం భారతదేశంలోని కొన్ని కొన్ని రాష్ట్రాలకు తీవ్రమైన అలజడులు, కరువు కాటకాలు, ప్రధాన సమస్యలు తెచ్చే విధంగా గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. మరియు భారత వాతావరణ శాఖ కంటే ముందుగా మనము ఈ ఫలితాలను అందించటంలో సగర్వపడుతున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది నైరుతి ఋతుపవనాల ప్రభావం భారతదేశంపై ఎలా ఉంటుందో తెలుసుకోండి, జరిగిన విషయాలు గమనించుకోండి, జ్యోతిష్య శాస్త్రాన్ని ప్రోత్సహించండి. మరొక కొత్త కరెంట్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది Samskruthi TV.